శుభకార్యం ఏదైనా సరే మల్లెపూలు ఉండాల్సిందే. ముఖ్యంగా పెళ్లిళ్ల సీజన్లో వీటికి డిమాండ్ ఎక్కువ. ఈసారి మల్లెపూల దిగుబడి పెరగడంతో ధర బాగా పడిపోయింది. ఆరుగాలం శ్రమించి పండించిన పూలకు సరైన ధర లేక మల్లె రైతులు కుదేలవుతున్నారు. విధిలేని పరిస్థితుల్లో పూలను తక్కువ ధరకే అమ్ముకోవాల్సిన దుస్థితి ఏర్పడిందని వాపోతున్నారు.
ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గంలో పూల సాగును రైతులు విస్తృతంగా చేపడుతున్నారు. ప్రధానంగా చంద్రగూడెం గ్రామం పూల సాగుకు పెట్టింది పేరు. ఈ ఒక్క గ్రామంలోనే ఆరు వందల ఎకరాల్లో పూల సాగు చేస్తున్నారు. ఇక్కడ పండించే మల్లెలు, కాగడాలు, విరజాజులకు మంచి డిమాండ్ ఉంది. ఎంతో శ్రమించి పూల సాగు చేపడుతున్న రైతులకు అనుకున్నంతగా లాభాలు దక్కడం లేదు. మార్కెట్ ఒడిదుడుకులు వారి శ్రమకు తగ్గ ఫలితాన్ని అందించడం లేదు. కొన్ని రోజుల వరకు కిలో రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై రూపాయలు పలికిన మల్లెలు ప్రస్తుతం నూట యాభైకి పడిపోయాయి. దీంతో విధిలేక వ్యాపారులకు నచ్చిన రేటుకు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
పెట్టుబడులు ఎక్కువైతున్నాయి. మరి రేటు ఒక రోజు ఉంటే ఒక రోజు ఉంటలా. బాగా వంద రూపాయలు నూట యాభై రూపాయలు కింద నడితే మాకు కుదరట్ల. కూలీలే రెండు వందలు మూడు వందలు కూలీలు. మరి ఆ కూలీలు కానీ గిట్టట్లేదని మేము ఇబ్బంది పడుతున్నాం. మరి అట్ట పెట్టుబడులు బాగా అయినా మందు కట్టలు కానీ అవి కానీ పై మందులు ఎక్కువ అవుతున్నాయి. మరి అగ్గి రోజుల్లో బాగా కొయ్యలాప అన్నారు. మా వాళ్ళు కొనేవాళ్ళు లేనిది మేము మాత్రం ఏం చేస్తాం, మార్కెట్ లేనిది. మరి ఎదవరకు అంటే అక్కడ తీసుకెళ్ళేళ్ళు రైతులు అందరు పోయి అమ్ముకునేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళే దళారులు కొని ఆడ కాస్తున్నారు.
కూలి ఖర్చులు కూడా రావట్లేదండి. మేము కూలీ చేసిన రెండు వందల యాభై ఒంటి గంటకి, మళ్ళీ ఆ టైం కానీ దాటితే మళ్ళీ సగం కూలి ఇవ్వాలి. చాలతలేదండి, అదే బాధ. కూలికు కూలీలు కూడా రావట్లా. గవర్నమెంట్ రేటు పెంచండి కత్తే.
మన ఆంధ్ర రాష్ట్రంలో పేరు పొందిన మార్కెట్ అంటే మైలవరం మార్కెట్ అంటారు. మైలవరం మార్కెట్లో మల్లెపూల మార్కెట్ ఉంది, కానీ దానికి ఏ నాయకుడు ఏమి ఏమి సదుపాయాలు కూడా ఏమి ఇవ్వలేదండి ఇంతవరకు. మేము చెప్పిన ప్రతి వారి మార్కెట్లోకి వచ్చిన కల్లా ప్రతి నాయకుడికి, ప్రతి ఎమ్మెల్యేకి, ప్రతి మంత్రికి చెబుతున్నామండి. సండ్రగూడెం రైతులు అనేది పట్టించుకునేవాడు ఎవడో లేడండి. పూల మార్కెట్ మొన్నటిదాకా రేటు మొన్న ఏప్రిల్ ఆఖరి వరకు బాగానే ఉందండి. రేటు ఆశాజనకంగా బాగానే ఉంది ఈ సంవత్సరం. పూతల పూతల దిగుబడి తగ్గడం వల్ల ఇప్పుడు కొంచెం మూడు నాలుగు రోజుల నుంచి కొంచెం దిగుబడి ఎక్కువ వస్తుందండి. దానివల్ల రేట్లు పడిపోయినాయండి. మార్కెట్ రెండు వందల నుంచి నూట యాభై వరకు ఉంటుందండి మార్కెట్ క్వాలిటీని బట్టి. క్వాలిటీ తరుగు ఉందనుకుంటే నూట నలభై నూట యాభై రూపాయలు, క్వాలిటీ బాగుంటే నూట డెబ్బై నూట ఎనభై రూపాయలు అమ్ముతుందండి. కానీ ఇక్కడి నుంచి మేము నూట యాభై నూట నలభై కొన్న హైదరాబాద్ మార్కెట్లో అమ్మట్లేదండి. హైదరాబాద్ మార్కెట్లో నలభై రూపాయలు దడ అమ్ముతుందండి. ఇక్కడ ఖర్చు, లగేజీ ఖర్చు, ఐస్ ఖర్చు, బాక్సుల ఖర్చు, కిరాయి మొత్తం పెట్టి పంపించిన బాగా లాస్ వచ్చేస్తుందండి.
పూలు సాగు చేస్తున్న కౌలు రైతుల పరిస్థితి మరింత అధ్వాన్నంగా తయారైంది. ఎకరాకు లక్ష రూపాయల కౌలుతో పాటు మరో లక్ష రూపాయల పెట్టుబడి వ్యయమవుతోంది. ఎకరాకు రెండు లక్షల రూపాయల ఆదాయం వస్తేగాని ఈ రైతులు కుదుటపడే అవకాశం లేదు. కొందరికి కౌలు సొమ్ములు కూడా రావడం లేదు. స్థానిక మార్కెట్ గిట్టుబాటు కావడం లేదంటూ పక్క రాష్ట్రాలకు కొందరు రైతులు ఎగుమతులు చేస్తున్నారు. ఇక్కడే పక్కాగా పూలను ప్యాకింగ్ చేసి అక్కడికి పంపిస్తున్నారు. అయినప్పటికీ ఆశించిన లాభాలు రావడం లేదంటున్నారు రైతులు, వ్యాపారులు. ఇక్కడి మల్లె, విరజాజులు, కాగడాల పూలను విదేశాలకు ఎగుమతులు చేసేలా ప్రభుత్వం ప్రోత్సహించాలని, సెంటు పరిశ్రమను ఏర్పాటు చేయాలని రైతులు, స్థానిక వ్యాపారులు కోరుతున్నారు.
నెల ఇరవై ఆరో తారీఖు దాకా బాగానే ఉంది రేటు. ఇరవై ఏడు నుంచి కొద్దిగా డౌన్ అయిపోయింది. లగ్గాలు లేవు, దిగుబడి కొద్దిగా పెరిగింది. ఎండలో ఎండకే ఉమ్మదేతకే పూలు బాగా వస్తున్నాయి, దానివల్ల కొద్దిగా రేట్లు తగ్గినాయి.
ఇది లగ్జరీ ఐటమ్, ఇది నీడే నీడే నీడ అవసరం నిత్యావసర వస్తువేం కాదు ఇది. రోజుకి దగ్గర దగ్గర మూడు నుంచి నాలుగు టన్నులు వస్తాయి. హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, నాందేడు, ముత్కేడు, మహారాష్ట్ర, బెంగళూరు వెళ్తూ ఉంటాయి. సరుకు పెరిగితే, బాగా పెరిగితే, ఫుల్గా పెరిగితే డౌన్ అయిపోతుంది మార్కెట్ ఆటోమేటిక్గా. ఇప్పుడు పది కేలు వస్తున్నప్పుడు ఇరవై కేలు తెస్తే ఏం చేస్తాడు వాడు? వ్యాపారస్తుడు పైన తీసుకోడు, వాడు తొక్కుపెట్టి యాభై రూపాయలు, ముప్పై రూపాయలకి, ఇరవై రూపాయలకి తీసుకుంటాడు. అది నుప్పులు తగ్గినాయి అనుకోండి, వంద కేలు కాడ యాభై కేలు ప్రొడక్షన్ వచ్చింది అనుకోండి, వాడు మూడు వందలకు నాలుగు వందలకు కొనాల్సి తప్పదు ఇంకడికి.
మార్కెటింగ్ ఒడిదుడుకులతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న పూల రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. గతంలో హామీ ఇచ్చిన విధంగా పూల ఆధారిత సుగంధ ద్రవ్యాల పరిశ్రమను ఏర్పాటు చేయాలని రైతులు కోరుతున్నారు.